హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈ వ్లాగ్ ఏంటంటే మేము గుంటూరు వెళ్తున్నాం అనమాట ఇప్పుడు. సో గుంటూరులో లక్ష్మీ యోగేష్ వాళ్ళు ఉన్నారు కదా, సో మీకు తెలిసే ఉంటుంది, చాలా వీడియోస్ చూపించాను కదా. సో అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఏమంటే లక్ష్మీ వాళ్ళ బ్రదర్కి చిన్న సిజరింగ్ చేశారనమాట. సో ఎలాగో విజయవాడలోనే ఉన్నాం కదా, సో వెళ్ళి చూసి వచ్చినట్టుగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంక అందరము సో విజయవాడ నుంచి గుంటూరుకి వెళ్తున్నాము. సో అందుకోసం అని చెప్పేసి మేము ఇక్కడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. ఇక్కడ టైం వచ్చేసి చూసారా 9:30 అవుతుంది. సో 9:30కి మేము స్టేషన్కి వచ్చున్నాము. ఇక్కడ మనకు లోకల్ ట్రైన్స్ ఏవో ఉంటాయంట కదా, సో అందుకు ఆ ట్రైన్కి అయితే త్వరగా రీచ్ అవుతాము అని చెప్పేసి ఉదయాన్నే బయలుదేరాము. అండ్ అలాగే మాకు గుంటూరులో ఇంకొంచెం వేరే వర్క్ కూడా ఉంది. సో ఆ వర్క్ అది చూసుకొని లక్ష్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి 1 అయ్యిందనమాట టైము. సో అలాగా టైం సెట్ అవుతుందని చెప్పి ఉదయాన్నే బయలుదేరాము. ఇంట్లో మార్నింగ్ లేవంగానే ఇంట్లో ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని టిఫిన్ తినేసి ఇంక మేమైతే బయలుదేరాము. ఇంకా అక్కడ మా మరిది టికెట్స్ అవన్నీ తీసుకుంటూ ఉన్నారు. ఇంకా తర్వాత ట్రైన్ ఆల్రెడీ అక్కడ స్టేషన్లో ఉంది రెడీగా. ఇంకా మా మరిది మమ్మల్ని ఏమంటారు ట్రైన్ ఎక్కించేసి తను వర్క్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను, అమ్మ, పిల్లలము, రాధ వాళ్ళ తోడి కూడా పిల్లలు ఉన్నారనమాట. సో మేమందరం కలిసి <laughs> వెళ్తున్నాము. సో ట్రైన్ ఎంత ఖాళీగా ఉందో, ప్రశాంతంగా ఏదో అలాగా ఏదో ఒక వెకేషన్కి వెళ్తున్న ఫీల్ అనిపించింది నాకైతే ట్రైన్ అంత ఖాళీగా ఉండేసరికి. ఇంకా మా చెల్లి మాత్రం మార్కాపురంలో ఉన్న, ట్రైన్లో ఉన్న, ఆఖరికి వాళ్ళ ఇంట్లో ఉన్నా కానీ, నా పక్కనే ఉన్నా కానీ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ షేర్ చేస్తూ ఉంటుంది అనమాట. నా పక్కనే కూర్చొని ఉంటుంది, రీల్స్ షేర్ చేస్తుంటుంది. ఇదేం పిచ్చమ్మే నీకు, మార్కాపురంలో ఉన్నా ఇదే గోల, ఇక్కడికి వచ్చినా ఇదే గోల అని. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను చూడండి, రాధ నాకు పర్ డే ఎన్ని రీల్స్ షేర్ చేస్తుందో, కొడతానే ఉంటుంది. ఇంకా అక్కడ కూర్చున్నప్పుడు కూడా అదే చూపిస్తూ ఉంది నాకు. ఆబ్వియస్లీ లేడీస్కి ఇంకా ఎక్కువ డ్రెస్సెస్, శారీసే కదా పిచ్చి. అందు ఇప్పుడు ఆన్లైన్ షాపింగ్ వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువైపోయింది. ఇంతకుముందు రోజుల్లో మనం కొత్త బట్టలు కొనాలంటే షాప్కి వెళ్ళి కొనాలి, అది కూడా ఒక పండగ వస్తే ఒకటే తీసుకునేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, ఆన్లైన్ షాపింగ్ వచ్చేసింది, ఆండ్రాయిడ్ మొబైల్స్ వచ్చేసరికి ఇక అసలు పండగతో సంబంధం లేదు. ఎక్కడ ఊరికి వెళ్ళినా, టెంపుల్కి వెళ్ళినా, అసలు ఏ అకేషన్ లేకపోయినా కానీ కొత్త బట్టలు వేసుకుంటూ ఉన్నాం. ఏమంటే ఇంట్లో కూర్చొని ఆర్డర్ పెట్టేసుకుంటా ఉన్నాం కదా. అక్కడ ఇంకా రాధా రమ్మ ఈ పట్టుచీరలు బాగున్నాయి కదా అని చెప్పి చూపిస్తుంది.
ఎలాగో మనం కొనం, అట్లీస్ట్ అలాగైనా చూసి ఆనందపడ్డాం కదా, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అలా అన్నమాట విషయం అయితే. ఇంకా మేము గుంటూరులో దిగామన్నమాట. సో గుంటూరులో దిగిన తర్వాత ఇంకా మేము ఇలాగా చెప్పాం కదా మాకు గుంటూరులో వేరే వర్క్ ఉందని చెప్పేసి, అమరావతి రోడ్లో మాకు కొంచెం వేరే వర్క్ ఉంది. సో ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళాము. బట్ నేను అది ఏమి వీడియో షూట్ చేయలేదు. రైట్, అక్కడికి వెళ్తున్నాం అనమాట ప్రజెంట్ అయితే. అటు అక్కడ వర్క్ అయిపోయిన తర్వాత లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్తాము. అండ్ అలాగే ఈ వీడియోలో నేను కొన్ని డ్రెస్సెస్ కలెక్షన్ కూడా చూపిస్తాను. మేము తీసుకొచ్చాము అనమాట, కొత్త స్టాక్ తీసుకొచ్చాము. అండ్ అలా అని చెప్పి నేను పెద్ద లెంత్ వీడియో కూడా ఏం తీయలేదండి. స్టాక్ ఓపెన్ చేసి చూసామన్నమాట ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. జస్ట్ అది మాత్రమే వీడియో క్లిప్ యాడ్ చేశాను. సో ఒకసారి అది కూడా చూడండి, మీకు నచ్చితే కనుక అందులో కలర్స్ అవన్నీ కూడా నేను వాట్సాప్లో ఫోటో షేర్ చేస్తాను మీకు, సరేనా?
అయితే ఇంకా టైం వచ్చేసి ఇక్కడ 12:30 ఏమో అవుతుంది. 12, 12:30 అయింది టైము. అసలు నడి ఎండ అనమాట. అసలు ఆ ఎండలో నడవడానికి కూడా కళ్ళు ఏమంటే కుచ్చుకుపోతున్నాయి అనమాట, అట్లా ఉంది. ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు మల్లె పువ్వులాగా మంచిగా రెడీ అయ్యి వెళ్తాము. ఇంటికి వెళ్ళేటప్పుడు రిటర్న్లో వాడిపోయిన పువ్వులా అయిపోతున్నాయి ఫేసెస్. అలా ఉన్నాయి ఎండలు గుంటూరు విజయవాడలో.
మేమైతే స్టేషన్ నుంచి బయటకు వచ్చేసి గుంటూరులో ఒక వర్క్ ఉందన్న కదా, ఆ వర్క్ కూడా చూసుకొని కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము లక్ష్మీ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. సో ఇక్కడ లక్ష్మీ యోగేష్ వాళ్ళ ఇంటికి వచ్చాము. చెప్పాను కదా వాళ్ళ బ్రదర్కి హెల్త్ బాగాలేదు అని చెప్పేసి, సో ఒక చిన్న ఆపరేషన్ చేశారు. సో చూద్దామని చెప్పి వచ్చామన్నమాట. ఏమంటే మేము ఇంతకుముందు అరుణాచలంకి వెళ్ళినప్పుడు అందరం ఫ్యామిలీతో కలిసి వెళ్ళాం కాబట్టి కొంచెం ఆ బాండింగ్ అనేది ఏర్పడుతుంది కదా. సో ఎలాగో మార్కాపురం నుంచి గుంటూరుకి వెళ్ళాలంటే కష్టంగానే ఉంటుంది. ఇంకా పక్కన విజయవాడలో ఉండి గుంటూరుకు కూడా వెళ్ళకపోతే బాగోదు. అందులో మనకు చాలా రెస్పెక్ట్ ఇస్తారు, చాలా బాగా చూసుకుంటారు, చాలా అభిమానిస్తారు. అలాంటి వ్యక్తులని మనము మిస్ చేసుకోకూడదు, హర్ట్ చేయకూడదు. సో ఎలాగో అలా వెళ్ళేసి వచ్చినట్టు. అండ్ ఇంకోటి ఏంటంటే నేను విజయవాడకి వెళ్ళేటప్పుడు యోగేష్ ట్రైన్ దగ్గరికి వచ్చి మాకు భోజనం ఇచ్చారు కదా, ఆ వీడియో క్లిప్ పెట్టున్నాను కదా. అప్పుడు కూడా యోగేష్ ఉండి, వదిన ఎలాగో గుంటూరులో దిగారు కదా, ఇంటికి వెళ్దాం పదండి, ఇంటికి వెళ్ళేసి సాయంత్రమో రేపో వెళ్దురు విజయవాడకి అని చెప్పి చాలా రిక్వెస్ట్ చేశాడనమాట. కానీ ఫుల్ లగేజ్ బ్యాగ్స్ ఎక్కువ ఉండడం వల్ల లేదులే యోగేష్, ముందు మేము విజయవాడకి వెళ్తాము, రేపు వస్తాం ఖచ్చితంగా, రాధని తీసుకొని అందరం మళ్ళీ వస్తామని చెప్పేసి చెప్పినాము. నమ్మొచ్చా నిజమేనా అని చెప్పేసి అన్నాడన్నమాట. ఖచ్చితంగా వస్తాను, ప్రామిస్‌గా వస్తానని చెప్పి అన్నాను. సో
అయితే ఇక్కడ యోగేష్ వాళ్ళు 2 చిలకలు తీసుకొచ్చారనమాట. <clears throat> ఒకటి ఆడ, ఒకటి మగ. 2 చిలకలు తీసుకొస్తే అవి 2 కూడా పిల్లలు పెట్టాయి. అక్కడ ఉంది కదా, ఒక కుండలో ఉన్నాయి కదా, అవి పిల్లలు అన్నమాట. అంటే చిలకలు గూడు కట్టుకుంటాయి కదా, సో అందుకోసం అని చెప్పేసి అలా ఒక కుండ తీసుకొచ్చి అది ఒక గూడులాగా సెట్ చేసి పెట్టారనమాట. అందులో ఆ కుండలో పిల్లలు ఉన్నాయి. చాలా బాగుంటుంది. యోగేష్ వాళ్ళ ఇంటికి వస్తే నాకు భలే నచ్చుతుంది. ఆ వాతావరణం చాలా ప్లెజెంట్గా, చాలా పాజిటివ్గా ఉంటుంది. ఏమంటే ఇంట్లో ఆ చిలకలు, ఫిషెస్, అక్వేరియం, శివుని చిన్న ఏమంటారు లింగం వచ్చేసి అక్కడ పెట్టుంటారు అనమాట. చాలా బాగుంటుంది.
ఇంక ఇక్కడ ఏంటంటే మేము వెయిట్ చేస్తున్నాం అనమాట. యోగేష్, లక్ష్మి వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు వాళ్ళ బ్రదర్ని తీసుకురావడానికి అని చెప్పేసి. ఇంకా ఆ లోపల నేను రాధా వచ్చేసి ఆ పార్సల్ ఓపెన్ చేసేసి ఇందులో ముందు నాకేది బాగుంటుంది, రాధాకేది బాగుంటుంది అని చెప్పి మేము సెలెక్ట్ చేసుకుంటా ఉన్నాము. సో నేనైతే నా చేతిలో ఉన్న ఈ రెడ్ కలర్ కలంకారీ డ్రెస్ అయితే నేను తీసుకున్నాను. నాకు కొంచెం నీట్గా డీసెంట్గా అనిపించింది. అండ్ ఎస్పెషల్లీ ఏంటంటే డ్రెస్ చున్నీ బాగుంది. అండ్ ఇక్కడ మా సాయి వచ్చేసి యోగేష్ వాళ్ళ ఇంట్లో వీడియో తీస్తూ ఉన్నాడు. యోగేష్ వాళ్ళ ఇంట్లో ఇలాగా ఫిషెస్కి ఏమంటారు వీటిని, అక్వేరియంస్, చిన్న చిన్న ఫిషెస్ అక్వేరియంస్ అండ్ చిలకలు, మనీ ప్లాంట్స్ అండ్ ఒక పెద్ద టబ్బులో చిన్న చిన్న చేపలు, ఇలాంటివి చాలా బాగుంటాయి అన్నమాట. భలే ఉంటుంది. సాయి అవి వీడియో షూట్ చేస్తా చూస్తూ ఉన్నాడనమాట. అండ్ నేను ఈ డ్రెస్ తీసుకున్నాను. Maroon red top with Kalamkari dupatta and bottom వస్తుంది. కాటన్ అన్నమాట. పైన టాప్ వచ్చేసి సిల్క్ వస్తుంది, ప్యాంట్ విత్ దుపట్టా వచ్చేసి కాటన్ అండి. నాకు స్పెషల్గా దుపట్టా చాలా బాగా నచ్చింది, అందుకోసం అని తీసుకున్నాను. చాలా బాగుంది. సో మీకు కావాలనుకుంటే కనుక మన వాట్సాప్ నెంబరు తెలుసు కదా, నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను వాట్సాప్ నెంబరు. సో ఓకేనా, కామెంట్ సెక్షన్లో ఉంటుంది. ఆ నెంబర్కి మీరు నాకు కావాలంటే మెసేజ్ పెట్టండి, స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. సో నేను ఈ డ్రెస్ తీసుకున్నాను అన్నమాట. సో నిన్న ఊరి నుంచి వచ్చేటప్పుడు ఇదే డ్రెస్ వేసుకొని వచ్చాను. మా అమ్మ అంటుంది అప్పుడే కొనటము, స్టిచ్ చేయించుకోవడము, వేసుకోవడం కూడా అయిపోయిందానని. అంతే కదా మరి, ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో మనకే తెలియదు. అలాంటి దానికి ఎందుకండి కొని బీరువాలో పెట్టుకోవడం, హ్యాపీగా వేసుకొని ఎంజాయ్ చేయక అట్లా అన్నమాట. ఇంకా ఇది నెక్స్ట్ వన్ అన్నమాట. వీటికి కొన్నిటికి వచ్చేసి బాటమ్ వస్తుంది, ప్లెయిన్ ప్యాంట్ వస్తుంది, కొన్నిటికి నార్మల్ టాప్స్ అన్నమాట. ఓకేనా, అర్థమైందా?
కొన్ని సెట్స్ మాత్రం 2 పీస్ సెట్స్ వస్తాయి, కొన్నిటికి మాత్రం ఓన్లీ సింగిల్ టాప్ మాత్రమే వస్తుంది. ఇలా సైడ్ కట్ దగ్గర కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, నెక్ దగ్గర వస్తుంది. మంచి రయాన్ క్లాత్, నాకు చాలా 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 బాగా నచ్చింది.
ఇంకా తర్వాత యోగేష్ వాళ్ళు వచ్చారు. యోగేష్, లక్ష్మి, లక్ష్మి వాళ్ళ బ్రదర్ వచ్చారు. ఇంకా అందరం కూర్చొని అన్నం తినేసి కొంచెంసేపు మాట్లాడుకున్న తర్వాత ఇంకా మేమైతే బయలుదేరాము. ఇక్కడ ఏంటంటే తరుణ్ సాయిని గిచ్చడనమాట. గిచ్చడం వల్ల కన్ను దగ్గర బాగా గీసుకుంది. అందుకు నేను అక్కడ పసుపు పెట్టాను. తరుణ్ సాయిని చాలా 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 విసిగిస్తాడండి పాపం, అసలు చాలా టార్చర్ చేస్తాడనమాట. ఇంకా ఆ తర్వాత మేమైతే ఇక్కడ స్టేషన్కి వచ్చాము.
ఇంకా 5 o'clockకి మేము బయలుదేరాము. ఏమంటే మాకు ఈవినింగ్ 5:40కి గుంటూరు నుంచి విజయవాడకు ట్రైన్ ఉందన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను టికెట్ తీసుకుంటున్నాను అన్నమాట. నాకు ఇలా లైన్లో నిలబడి టికెట్ తీసుకోవాలన్నా ఏదైనా వెయిట్ చేయాలంటే ఎలానో ఉంటుంది నాకు. అందుకే అక్కడ లైన్లో నిలబడి టికెట్ తీసుకుంటే ఏదో కొత్తగా ఉందన్నమాట. యాక్చువల్లీ నేను ఎక్కువ జర్నీ చెయ్యను కాబట్టి నాకు ఇవన్నీ కొత్తగానే అనిపిస్తాయి. అలాగా ఇంక అక్కడ నేను టికెట్ తీసుకుంటుంటే మా అమ్మ మా మామయ్యతో ఫోన్ మాట్లాడుతూ ఉందన్నమాట. మా మామయ్యకి హెల్త్ బాగాలేదు, కొంచెం సివియర్గా ఉంది. సో అట్లా అమ్మ ఫోన్ మాట్లాడుతుంటే మేము టికెట్స్ తీసుకొని ఇంకా ట్రైన్ దగ్గరికి వెళ్ళాము. ఈ ఎండలకు జర్నీ చేయాలంటే అసలు చాలా పెద్ద టాస్క్ అండి నిజంగా. ఎప్పుడు ఇంట్లోనే ఉండే వాళ్ళకి ఒక్కసారిగా అలా బయటకు వస్తే అర్థం కాదు అసలు. బయట ఎంత ఎండ ఉంది, ఎలా ఉందంటే బాబోయ్ అనిపించింది. ఆ ఆటోలో జర్నీ చేయడము, అక్కడికి ఇక్కడికి తిరగడము, ఆ సెగ పిచ్చెక్కిపోయిద్ది అనమాట నిజంగా. నేను అందుకే జర్నీ చేయడానికి ఎక్కువ ఇష్టపడను. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి రాగానే రాధా ఉదయం వాష్ చేసిన బట్టలన్నీ ఉంటే అవన్నీ ఫోల్డ్ వేస్తుంది. ఇంకా నేను కూడా ఇక్కడ ఫోల్డ్ వేస్తుంటే ఇంక అమ్మ టీ పెడుతుందన్నమాట. ఏమంటే కొంచెము ఇంట్లో కావాల్సిన గ్రోసరీ ఐటమ్స్ అయిపోయినవి. అండ్ అలాగే ఇప్పుడు నా నైట్ తినడానికి ఫుడ్ ఏం చేయాలా అని చెప్పి ఆలోచించుకుంటా ఉన్నా. ఇంకా ఏం చేయడానికి ఓపిక లేదులే, ఏదైనా తీసుకొద్దామని చెప్పి అనింది రాధ. ఇంకా నేను రాధ మాత్రమే బయటికి వెళ్ళామన్నమాట. మేమిద్దరం బయటికి వెళ్తుంటే మా తోగ్గాళ్ళు ఇద్దరు ఉన్నారు కదా, మేము వస్తాం మేము వస్తామని. మా చెల్లి ఎక్కడికొద్దు మూసుకొని ఇంట్లో కూర్చోండి మేమిద్దరం వెళ్ళొస్తామని చెప్పి వచ్చామన్నమాట. సో అంటే ఎంత బాగుంటుందో అలాగా నిజంగా అండి. ఈ పెళ్ళి, పిల్లలు అసలు ఇవేమీ లేకపోతేనే లైఫ్ బాగుంటుంది తెలుసా. లేని వాళ్ళకు ఒక బాధ, ఉన్న వాళ్ళకు ఒక బాధ అసలు నిజంగా. మా చెల్లి నేను అలాగ బయటకు వచ్చేసరికి నాకు ఎంత ప్రశాంతంగా ఉందో అసలు, చాలా బాగా అనిపించింది.
అండ్ నాకు ఇట్లాగా నైట్ టైమ్స్ సిటీస్లలో ఇట్లా బైక్ మీద, స్కూటీస్ మీద డ్రైవ్కి వెళ్ళడం అంటే నాకు చాలా ఇష్టము. భలే ఉంటుంది కదా. నాకు అదే నేను అలా ఫీల్ అవుతున్నాను అనమాట అక్కడ కూర్చొని ఆ స్కూటీ డ్రైవ్ చేసుకుంటూ మా చెల్లితో మాట్లాడుకుంటూ వెళ్తుంటే అంత బాగా అనిపించింది నాకు. సిటీస్లలో అలా డ్రైవింగ్కి వెళ్ళడం బాగా ఇష్టం. ఇంకా ఇక్కడ ఏంటంటే మేము ఏమంటారు అది స్మార్ట్ పాయింట్కి వచ్చామన్నమాట. రిలయన్స్ స్మార్ట్ పాయింట్ ఉంటుంది కదా, సో రిలయన్స్ స్మార్ట్ పాయింట్కి వచ్చి ఇక్కడ చెప్పాను కదా కొన్ని గ్రోసరీ ఐటమ్స్ కావాలని. సో ఆ గ్రోసరీ ఐటమ్స్ కోసం అని చూస్తున్నాను. ఇది ఆలివ్ ఆయిల్ అండి. ఆలివ్ ఆయిల్ మన హెయిర్కి అప్లై చేసుకుంటే హెయిర్ గ్రోత్ బాగుంటుంది. సో అది ఒక్కటి నేను తీసుకున్నా. ఇంకా రాధ డోర్ మ్యాట్స్ అవి చూస్తుంది. నిజంగా అసలు డీమార్ట్, ఈ రిలయన్స్ స్మార్ట్ పాయింట్లలో ప్రైజెస్ వైజ్గా the best అండి. ఎందుకంటే నేను నార్మల్ షాప్స్లలో తీసుకుంటూ ఉంటాను కదా, సో వాటితో కంపేర్ చేస్తే అసలు నువ్వు 80% the best. కాకపోతే ఏంటంటే ఇక్కడ ప్రాబ్లము, మనం ఒకటి కొనడానికి వస్తే 10 కొనాల్సి వస్తుంది అనమాట. అంటే మన కళ్ళు అటువైపు వెళ్ళిపోతాయి కదా, సో దానివల్ల ఇంకా డబల్ అమౌంట్ అయిపోతుంటుంది. అదే నార్మల్ షాప్స్ అనుకోండి, వెళ్తాము, అవేవి కావాలో తీసుకుంటాం, వచ్చేస్తాం. కానీ ఈ స్మార్ట్ పాయింట్స్ డీమార్ట్లలో ఏంటంటే ఒకటి కొనడానికి వెళ్ళి 10 కొంటాము కాబట్టి బడ్జెట్ ఎక్కువైపోతుంది. అదేదో సామెత ఉంటుందండి, కళ్ళు ఏదో సామెత ఉంటుంది, నాకు అది గుర్తు రావట్లేదు. ఇంకా రాధా వాళ్ళకి డోర్ మ్యాట్స్ కోసం అని చెప్పి చూస్తూ ఉంది ఇక్కడ. నేను వచ్చేసి గ్రోసరీ ఐటమ్స్ వేసుకోవడానికి బాక్సెస్ ఇక్కడ బాగున్నాయి అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్ అని అనిపించేసి అవి తీసుకున్నాను. ఎట్లయినా మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఇట్లా సిటీస్లలో లైఫ్ లీడ్ చేయాలంటే కొంచెం కష్టమేనండి. చాలా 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 కష్టం అది నిజంగా. ఎందుకంటే ఖర్చులు ఎక్కువ ఉంటాయి చెప్పాలంటే.
మీకేమైనా ఫ్యాన్ సౌండ్ డిస్టర్బెన్స్‌గా అలా ఏమన్నా వస్తే ఏమనుకోకండి.
అట్లా.
సో ఫ్యాన్ లేకుండా వీడియో వాయిస్ ఓవర్ చేయలేం కదా, చాలా కష్టం. అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఒక వీడియో చేస్తానని చెప్పాను కదా, నా మంత్లీ శాలరీ ఎంత అండ్ నేను ఇంతవరకు ఎంత అమౌంట్ ఎర్న్ చేశాను యూట్యూబ్ నుంచి అయినా ప్రమోషన్స్ వైజ్గా అయినా ఎంత ఎర్న్ చేశాను అనేది నేను ఒక వీడియో చేసి పెడతానని చెప్పాను కదా. సో డెఫినెట్గా ఈ వీక్లో వీడియో అయితే పోస్ట్ చేస్తానండి షూర్గా. నిన్నటి వీడియో కూడా ఎవరో కామెంట్ చేశారు, అక్క మీ మంత్లీ శాలరీ ఎంత అక్క అని చెప్పేసి. సో అదంతా నేను క్లియర్ కట్గా ఒక వీడియో అయితే చేసి మీకు పోస్ట్ చేస్తాను. డెఫినెట్గా ఈ వీక్లో చేస్తాను మ్యాక్సిమం.
సో అది. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే మేము సోప్స్ కోసం అని వచ్చాము. యాక్చువల్లీ నేను మైసూర్ శాండల్ సోప్ యూస్ చేస్తాను. సో మైసూర్ శాండల్ రౌండ్ సోప్స్ ఉంటాయండి, అది వాడండి. The best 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 result ఉంటుందన్నమాట. ఫేస్ చాలా స్మూత్గా చాలా వైట్గా బాగా వస్తుంది. నేను అదే యూస్ చేస్తున్నాను. మా రాధాకి ఇక్కడ అదే చెప్తున్నా, రాధా మైసూర్ శాండల్ సోప్ తీసుకోరాదా అని. వాళ్ళకి అది నచ్చలేదంట, అందుకని ఇంకేదైనా చూద్దామని చెప్పి చూస్తుంది. డవ్ తీసుకున్నాం మేము. డవ్ మాకు అస్సలు సెట్ అవ్వక ఫేసెస్ అన్నీ జిడ్డుగా బ్లాక్గా అయిపోయినాయి అన్నమాట. అస్సలు సెట్ కాలేదు డవ్ సోపు. అది యూస్ చేసినాకే తెలిసింది. ఇంకా తర్వాత మళ్ళీ వేరే మైసూర్ శాండిల్ తెచ్చినట్టున్నారు. ఇంకా నేను చెప్పాను కదా గ్రోసరీ ఐటమ్స్ వేసుకోవడానికి బాక్సెస్ తీసుకున్నానని, ఇవన్నమాట. ఇవి 3 బాక్సెస్ 99 రూపీస్ అనమాట. చాలా తక్కువ, చాలా తక్కువ. నేను ఇంకా ఆలివ్ ఆయిల్ ఒకటి, ఆ గ్రోసరీ ఐటమ్స్ వేసుకునేవి ఒక 2 సెట్స్ తీసుకున్నాను అన్నమాట. నా బిల్ అయితే ఒక 400 రూపీస్ అయ్యింది అంతే. నా కళ్ళు అసలు మంచివి కాదండి. నాకు ఏదైనా ఒకటి నచ్చిందంటే దాన్ని కొనాల్సిందే, అసలు మనసు ఒప్పదు. అది నచ్చిందంటే అది ఎంత కాస్ట్ అయినా కానీ ఏదైనా కానీ తెచ్చి ఇంట్లో పడేయాల్సిందే. కానీ ఇంక నేను అక్కడ ఏమి ఎక్కువ చూడలేదు. యాక్చువల్లీ ఆ బాక్సెస్ కూడా రాధా తీసుకో తీసుకో, ఇంట్లో ఉన్న పాత డబ్బాలన్నీ తీసేసేయి బాగుంటుందని చెప్పి రాధ ప్రెజర్ చేసింది. ఇంకా సరేలే ఎన్నో పోగొట్టుకున్నాము, తొక్కలో 200 ఎంత అని చెప్పి ఇంక అప్పుడు తీసుకున్నాను అన్నమాట అవి. ఇంకా అలాగా ఇంక అక్కడ మేము చికెన్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాము. రాధ చికెన్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చెప్పి తీసుకుంటూ ఉంది. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా మేమిద్దరం అయితే మాట్లాడుకుంటూ ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఆ రోజు నైట్ మా డిన్నర్ వచ్చేసి చికెన్ ఫ్రైడ్ రైస్ విజయవాడలో ట్రెండ్స్కి ఎదురుగా ఆపోజిట్లో రోడ్డు మీద చేస్తున్నారు. చాలా బాగా చేస్తారు, చాలా బాగుందన్నమాట. సో అలాగా జరిగిందన్నమాట ఆ రోజు మా డే అయితే. I hope you అండి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు కూడా ఇష్టమా ఇలా నైట్ టైమ్స్ సిటీస్లలో బైక్ డ్రైవింగ్ వెళ్ళడం అనేది మీకు కూడా ఇష్టమా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే మస్తు ఇష్టం. నాకు అలాంటి ఫ్యాంటసీస్ చాలానే ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని డ్రీమ్స్ నెరవేర్చుకోగలుగుతాం, కొన్ని కొన్ని నెరవేరవు కాబట్టి దొరికిన కాడికి సంతోషపడాలి. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఏమంటే మార్నింగ్ ఊరు వెళ్ళొచ్చాము కదా, ఊరికెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అవుదామంటే రాధ బజార్కి వెళ్దామని చెప్పి తీసుకొచ్చేసింది. ఇంకా సరేలే ఎలాగో బజార్కి వెళ్ళాలి కదా అని చెప్పి ఇంకా మళ్ళీ అదే జిడ్డు మొహంతో బయటకు వచ్చి షాపింగ్ చేసుకొని ఇంటికి వెళ్ళి ఫ్రెష్గా స్నానం చేసి ఆ చికెన్ ఫ్రైడ్ రైస్ అందరం కూర్చొని తిని హ్యాపీగా టైం స్పెండ్ చేసామన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఏదైనా మనము బిర్యానీ కానీ ఇలాంటి ఫ్రైడ్ రైసెస్ కానీ ఏదైనా వాటెవర్ ఏదైనా ఫుడ్ తినేటప్పుడు కూల్ డ్రింక్స్ తాకండి. కూల్ డ్రింక్ అనేది చాలా కూల్గా ఉంటుంది కాబట్టి మన ఫుడ్ అనేది డైజెస్ట్ అవ్వదన్నమాట. సో అలా తాకండి. ఇక్కడ నేను అది చెప్పినా కానీ మా వాళ్ళు ఇలా తాగుతున్నారు.
అదనమాట విషయం. ఇక్కడ ఎందుకు కొట్టుకుంటున్నామంటే మా రాధ ప్లేట్లో చాలా తక్కువ ఉంది, అందరికి ఎక్కువ వేస్తే ఆ పిల్ల కొంచెమే పెట్టుకుందని చెప్పేసి మేమేం చేస్తుంటే ఈ పక్క నేను, ఆ పక్క మా మరిది, మా సాయి వేస్తూ ఉన్నారు తన ప్లేట్లో. తనేమో ఇంకా మా చెల్లెమో కేకలేస్తూ ఉంది, ఆహా మీరు మొత్తం నాకే పెట్టేస్తారా మీరు తినకుండా అని చెప్పేసి నాకొద్దు అని చెప్పి కేకలేస్తూ ఉంది. యాక్చువల్లీ ఆ వీడియో వాయిస్ అలా.